ఏది అమ్మవారిని ఏమి దేవతను చేస్తున్నావు దాన్ని?
ఏమో అమ్మారు అన్నట్ట.
డాడీ అమ్మ పిలుస్తుంది రా
నువ్వే స్వామి? స్వామి.
స్వామి పెద్ద నువ్వు.
ఏమమ్మా, శనివారం నాడు జన్మించినది కాబట్టి బొడ్డున చింతామణి, అరికాల తామర పుష్పము కలిగి, నచ్చుల నామచిహ్నములు కలిగి జన్మించినది కాబట్టి శ్రీ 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 అక్షరముతో శీలమ్మ చిన్నమ్మ అని నామకరణం చేశానమ్మా.
స్వామి. అవును స్వామి. అవును స్వామి. చాలా మంచిది స్వామి.
స్వామి, అదేనా పేరు స్వామి?
మరేమి, ఏం పేరు?
ఒక పేరు పెట్టింటేమి? సోనాల బిందె అని పెట్టింటేమి?
రే దుర్మార్గుడా, ఈ నక్షత్రాలన్నీ గడియలన్నీ కలవాలి.
గడియలు.
అవును.
ఏమేం గడియలు?
ఏం సోనాలి బిందెతో ఏం పనిందిరా నీకు?
ఏమన్నా
ఎప్పుడు చూసి వచ్చినావు సోనాలి బిందె నువ్వు?
ఆ పేరు పెట్టింటే బాగా. ఇప్పుడు కాలం మారిపోయింది కదా స్వామి.
ముందు చరిత్ర ఇది.
ముందు చరిత్ర.
అవును. మరి మాకు ఇవ్వవలసిన వర్తమానాలు ఇస్తే వెళ్ళొస్తామమ్మా.
స్వామి, వర్తనలన్నీ తలారిస్తారు, తీసుకుని వెళ్ళండి స్వామి.
అలాగనేమ్మా.
తలారి, స్వాముల వారికి బహుమతి దండిగా ఇచ్చి పంపించు నాయన.
నేను ఇచ్చి పంపిస్తాలేమ్మా. అలాగనే తల్లి. స్వామి, మీకు బహుమతులు ఏమేం కావాలి చెప్పు.
ఏమయ్యా, 9 పనులు జీలకర్ర బియ్యం కావాలి.
యాడ మీ అమ్మ మూడు పండించి పోసినాడు.
రే దుర్మార్గుడా.
9 మూట్ల.
అవునయ్యా, మా సాంప్రదాయకి ప్రకారం మాకు ఇవ్వాల్సినవన్నీ ఇవ్వాలి.
9 మూటలు లేవు స్వామి.
మరెలా?
9 శటాకులు ఖాయం చేసుకో.
9 శతాకులు. శతాకులు అంటే నాకు తెలియదు కదరా.
శటాకంటే అప్పుడు, ఇప్పుడు లేవు శటాకులు లేవు, అప్పుడు ఉండే శటాకులు.
అంతేనంటావా? ఒక డజన్ అరటి పండ్లు కావాలి.
ఎన్ని స్వామి?
ఒక డజన్ అరటి పండ్లు.
ఒక డజన్ అట్టుపుళ్ళు లేవు స్వామి.
ఏమయ్యా,
ఒకటి ఉంది బంతట్టు పుండు,
ఒక డజన్ గుమ్మడి పండు కావాలి.
దాన్ని నువ్వు నమ్మలేవు స్వామి. ఎన్ని స్వామి?
ఒక డజన్ గుమ్మడి పండు కూడా కావాలయ్యా.
ఎన్ని 5 డజన్లు కావాలి గుమ్మడి పండ్లు?
అవును,
నా దగ్గర 2 గుమ్మడి పండ్లే ఉన్నాయి.
రెండే ఎలా కాసాయ్యా?
వాళ్ళ వడక పోతే నెల వాళ్ళ స్వామి. అది కూడా సైజు తెలుసా?
ఏమి
సైజు అంత సైజు ఉన్నాయి స్వామి.
అంత చిన్నగా పుట్టాయ్యా?
అట్లాంటి కావాలంటే మా ఆయన కాడ పోయి ఇచ్చాడు గుమ్మడి పండ్లు.
అవును. ఎవరు ఇష్టమన్నా మాల ఇష్టం.
ఇస్తాను స్వామి. ఇంకేం కావాలి స్వామి?
తలారి,
ఇంకేం కావాలి స్వామి?
ఏం వద్దులే స్వామి, మాట్లాడలేము.
ఇంకా
స్వాముల వారికి దండిగా ఇచ్చి పంపించావు కదా నాయన,
భద్రంగా పంపించిన తల్లి, అన్ని ఎక్కువ పంపించిన.
చాలా మంచిది నాయన. నా బిడ్డకు నామకరణం చేసి మంచి పేరు పెట్టారు స్వాముల చేత.
అవు తల్లి, అలాగనే పడతమ్మా.
మంచి జోలపాట నాయన.
లాలి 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 లాలి,
అయ్యయ్యో
నూనె పోతే నాకంత నీకు లాలి.
లాలి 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 లాలి,
అయ్యయ్యో,
లాలి లాలి
ఏసిన బిడ్డ ఏట్లో పన్నాది.
అయ్యయ్యో
పాలు తాగిన బిడ్డ పాడైపోనాని లాలి.
మీరా నోరు.
నీళ్లు పోసిన బిడ్డ నిగడకపోనాని.
ఏయ్! పెద్దవా, నా బిడ్డకి పాట పాడమంటే నీళ్ళు పోసిన బిడ్డ నెగడకపోనాని, పాలు పోసిన బిడ్డ పాడైపోనాని, ఏడ్చిన బిడ్డ ఏట్లు పుడతారు ఎదవా.
ఏమ్మా? అట్ట పోనీలే. ఏట్లో పొడుస్తున్నా అని అట్లా పాడతాం మేము.
తలారి అలా పాడకూడదు నాయన. నాకు లేక లేక ఎన్నో దేవతల వలన ఒక ఆడబిడ్డ కలిగింది.
ఏం తల్లి? అవునమ్మా.
నా బిడ్డకి అలాంటి పాటలు పాడకూడదు, నేను మంచి పాట పాడతాను తలారి.
పాడు పాడు తల్లి, నువ్వే పాడమ్మా.
తలారి చూడు నా బిడ్డ ఎంత చక్కగా ఉందో
ఏ తల్లి? బాగా చక్కగా ఉంది తల్లి.
చూడండి అమ్మా. ప్రతి ఒక్క చిన్నమ్మగారు పుట్టిన సందర్భంగా మీ ఊరిలో భక్తురాలు పుట్టింది కాబట్టి అన్నగారు అక్కగారు చిన్నమ్మగారికి పసుపు కుంకుమ పెట్టి ప్రతి ఒక్కరూ దానాలు చేయాలని మరి మరి కోరుకుంటున్నాం. వస్త్రదానం చేసిన వారికి వైకుంఠం కలుగును, తాంబూలం ఇచ్చిన వారికి తన మోక్షం కలుగును, కానుకలు వేసిన వారికి కర్మాలు కలుగును. అన్నగారు అక్కగారు చిన్నమ్మగారికి దాన ధర్మం చేయాలని మరి మరి కోరుకుంటున్నాం.
అందరూ రావాలి తల్లి.
వేడావతుమా చిన్నమ్మ వేడావతుమా, ఏడిచే నీ కనులా
అందరూ తల్లి, అందరూ రావాలి, లేచి రావాలి తల్లి. అవురా.
నీలాలు గారుమా. అమ్మవే దావతుమా చెల్లమ్మ వేడావతుమా, ఏడిచే నీ కనులా నీలాలు గారుమా. కమలాని జోలాలి అమ్మలేక లేక పుట్టిన నా ముద్దుల కూతురా, లేక లేక పుట్టిన తురా ఓ అమ్మ నారవని చెల్లమ్మ.